నందిగామ పోలీస్ స్టేషన్ పరిధిలో రుద్రవరం అనే గ్రామంలో ఒక AHP అంటే పగలు దొంగతనం జరిగింది. పసుపులేటి లక్ష్మి అనే ఆవిడ ఇంట్లో లేని సమయంలో పగలు 10:30 11:30 మధ్యలో ఇంటికి వేసిన తాళాలు బద్దలు కొట్టి లోపల ప్రవేశించి ఇనుప బీరువా ఓపెన్ చేసి వారు దాచుకున్న క్యాష్ 40,000, అలాగే వాళ్ళ ఇంట్లో ఉంచుకున్న బంగారం నాంతాడు సుమారు 16 గ్రామ్స్ ఉంటుంది. అలాగే ఒక చేతి ఉంగరము, ఆ బీరువా లాకర్లు బ్రేక్ చేసి అవి తీసుకొని ఫింగర్ ప్రింట్స్ అంటే టెక్నికల్ వాల్యూస్ ఈ కేసును మనము ఎలాగా పట్టుకున్నామంటే టెక్నికల్ వాల్యూస్ ఇతర ఆ బ్రేక్ చేసి ఐరన్ సేఫ్ బ్రేక్ చేసినప్పుడు అతని ఫింగర్ ప్రింట్స్ ఆ బీరువా మీద పడ్డము, స్మూత్ సర్ఫేస్ మీద అవ్వడం, అది మా విజయవాడ సిటీ కమిషనర్ గారు ఆధ్వర్యంలో ఫింగర్ ప్రింట్స్ యూనిట్ ఒకటి ఉంది. అది ఇమీడియట్లీ సీన్లోకి వచ్చి అక్కడ ప్రింట్స్ని డెవలప్ చేస్తే పాత నేరస్తులతో ఇక్కడ దొరికిన ప్రింట్స్ టాలీ అవ్వడం, మ్యాచ్ అయ్యి టాలీ అవ్వడము, ఆ దొంగ పేర్లు వాళ్ళు ఎక్కడ గతంలో ఎక్కడెక్కడ చేశారు, వాళ్ళ పేర్లు ఏంటి, ఎంఓ క్రిమినల్స్ అంటారు, మోడస్ ఆపరేటింగ్, అవన్నీ మాకు వెంటనే తెలియజేయడం. ఆ తెలియజేయడంతో చుట్టుపక్కల గ్రామాలు, పోలీస్ స్టేషన్ పరిధుల్లో ఈ టైప్ ఆఫ్ అఫెన్స్లు చేసేవాళ్ళు ఎవరు ఉన్నారని వెరిఫై చేయడము. అప్పుడు కొన్ని గ్రామాల్లో, కొన్ని పోలీస్ స్టేషన్లోని పాత నేరస్తులు కూడాను విచారించాము. విచారించి కొన్ని కోదాడ తెలంగాణ వైపు, ఇటమ్మ ఇబ్రహీంపట్నం వైపుకి, అటు తిరువూరు వైపుకి 3 టీములు పెట్టి అసలు ఇలాంటివి అఫెన్సులు చేసిన వాళ్ళందరూ లిస్ట్ అంతా వెరిఫై చేశాము.